రామకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని, మంత్రి గారికి నా అభినందనలు తెలియపరుస్తూ, రెండు పర్యాయాలు గతంలో పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడు పోలీస్ రిక్రూట్మెంట్ జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఆరు వేల మందికి పోలీస్ రిక్రూట్మెంట్, ఇంకొక పదివేలు ఖాళీ ఉన్నాయి. అవి కూడా త్వరలో పూర్తి చేసేటువంటి ప్రతిపాదన ఉందని కూడా తెలియపరిచేందుకు నా ధన్యవాదాలు తెలియపరుస్తూ, వీటికి సంబంధించి నెక్స్ట్ రిక్రూట్మెంట్లో ట్రైబల్ బెటాలియన్ ప్రత్యేకించి వేసే ఆలోచన ప్రభుత్వానికి ఉందా? అటువంటి ఆలోచన చేయాల్సిందిగా వారిని కోరుతున్నా అధ్యక్ష. అదేవిధంగా ఈ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ అయినాక ఈ ట్రైనింగ్ మాన్యువల్లో ఏమైనా మార్పులు జరిగాయా? మార్పులు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సైబర్ సెక్యూరిటీ కానీ, ఫ్రెండ్లీ పోలీసింగ్ కానీ, మోరల్ పోలీసింగ్, ఇటువంటివి ట్రైనింగ్ ఇవ్వాల్సిన సైకాలజీ మీద, ఇటువంటి నూతన పోకడల మీద ట్రైనింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అటువంటి చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, పోలీసులకు సంబంధించినంతవరకు వాళ్ళకి సెలవులు కానీ, లేదంటే ఇతరత్ర ఆరోగ్య భద్రతలు కానీ బాగా క్షీణిస్తూ వస్తున్నాయి అధ్యక్ష. గతంలో అయితే పోలీసు ఆరోగ్య భద్రత స్కీమ్ కింద అన్లిమిటెడ్గా వాళ్ళకి ఏమైనా యాక్సిడెంట్లు జరిగినా వాళ్ళకి వచ్చేది అధ్యక్ష. ఇప్పుడైతే ఒక లక్ష రూపాయలు మాత్రమే వస్తుంది అధ్యక్ష. పది లక్షలు చేశారు, ఐదు లక్షలు చేశారు, ఇప్పుడు ఒక లక్ష రూపాయలు మాత్రమే. అది ఎంత పెద్ద ఇంజురీ అయినా, పర్మనెంట్ డిజేబిలిటీ వచ్చినా ఆ లక్ష రూపాయలు ఇస్తున్నారు అధ్యక్ష. ఏమైనా అఫీషియల్గా ఆన్ డ్యూటీలో ఉండి వాళ్ళ యాక్సిడెంట్లు జరిగినా, లేదంటే ఏమైనా మావోయిస్టులతో పోరాటం జరిగినప్పుడు ఏమైనా సంఘటనలు జరిగినా వారికి రావటం లేదు. దీనివల్ల వాళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి అది వాళ్ళు కట్టేది ఏంటంటే పన్నెండు వందల నుంచి రెండు వేల రూపాయల వరకు వాళ్ళు ప్రీమియం కడుతున్నారు అధ్యక్ష. మనమైతే వంద రూపాయలు టీడీపీ శాసన వాళ్ళు సభ్యత్వం కడితే పార్టీకి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు అధ్యక్ష. వీళ్ళు పన్నెండు వందలు రెండు వేలు కట్టినా వీళ్ళకి లక్ష రూపాయలు అంటే బహుశా ఇటువంటిది ఎక్కడ చూడలేదు అధ్యక్ష. అది ఇరవై ఐదు లక్షలు పెంచాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. అదే కాకుండా ఫ్యామిలీ జనరల్ మెడికల్ ఇన్సూరెన్స్ అని రెండు నుంచి మూడు లక్షలు ఇస్తున్నారు అధ్యక్ష గవర్నమెంట్ సర్వెంట్స్ అందరికీ. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా మోడీ గారు ఐదు లక్షలు చేయాలనే నిర్ణయం తీసుకున్నారు. ఈ స్కీమ్లో ఎన్టీఆర్ ఆరోగ్య భరోసా వీటికి అమలుపరిచేటువంటి అవకాశం ఏమైనా ఉన్నదా అధ్యక్ష? ఇంకొకటి ఆఖరిగా వ్యాస్ గారు ఉన్నప్పుడు పోలీస్ హౌసింగ్ అని పెట్టి అందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వ రేట్ల మీద ఇచ్చే ఆలోచన ఉంది అధ్యక్ష. అటువంటి కార్యక్రమం కూడా చేయాల్సిందిగా ఇప్పుడే డీపీసీ గురించి వచ్చింది అధ్యక్ష. కొంతమంది డిఎస్పీలు పన్నెండు పన్నెండు మంది రెండు నెలలు మూడు నెలలు రిటైర్ అయిపోతున్నారు అధ్యక్ష. దానికి ప్రత్యేకంగా డీపీసీ పెట్టి వాళ్ళ ప్రమోషన్స్ ఇస్తే మంచిది అధ్యక్ష. అదేవిధంగా ఆర్థిక భారం లేకుండా చేసే కార్యక్రమం ఒకటే అధ్యక్ష. సూటిగా ప్రశ్నలు అడుగుతున్నా అధ్యక్ష. ఆర్థిక భారం లేకుండా డీపీసీ పెట్టుకొని మీకు నేషనల్ సీనియారిటీ కానీ అటాక్ రిక్రూట్మెంట్ కానీ చేయాల్సిందిగా మీ ద్వారా మంత్రి గారిని విన్నవించుకుంటున్నాను.
ప్రశ్న అయినా టైము. మినిస్టర్ గారు.
అదే అర్థమైంది నాకు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, యాక్చువల్గా సభ్యులు చెప్పారు అధ్యక్ష, ఈ పదివేల పదివేలకి సంబంధించి పదివేల పోస్టులకు సంబంధించి ఏదైతే ఇంకా చేయాల్సి ఉందో దానికి కూడా అధ్యక్ష, ఇంతకు ముందు మనకి కంబైన్డ్ జిల్లా కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో పదమూడు పదమూడు వేల మందికి ట్రైనింగ్ ఇచ్చేదానికి కెపాసిటీ ఉండేది అధ్యక్ష. ఇప్పుడు రాష్ట్రం మనం కొత్త విభజన జరిగిన తర్వాత కేవలం ఆరు వేల మందికి మాత్రమే ట్రైనింగ్ ఇచ్చే కెపాసిటీ కలిగిన పీటీసీస్ ఉన్నాయి అధ్యక్ష మన దగ్గర. దానివల్ల ఇప్పుడు ఆరు వేలు ఆరు వేలు ఆ ఫేజెస్ వారీగా చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మనం కానిస్టేబుల్ పోస్టుల నియామకాలు ఉన్నాయో ఇంకొక మెయిన్ ఎగ్జామ్ ఒకటి పెండింగ్ ఉంది అధ్యక్ష. పెండింగ్ ఉన్న తర్వాత ఒక చిన్న కోర్టు ఇష్యూ ఉంది, దానికి కూడా ఎఫిడవిట్ వేసి almost all one one month one and half మంత్లో ఈ ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేసి కొత్తగా కానిస్టేబుల్ని ట్రైనింగ్ కూడా పంపించడం కూడా జరుగుతుంది అధ్యక్ష. ఏదైతే మనకి చాలా క్లియర్గా మీరు అడిగిన అడిగిన క్వశ్చన్స్ అధ్యక్ష, ఈ ట్రైబల్ బెటాలియన్ అధ్యక్ష, ఇప్పుడు ఆల్రెడీ నాలుగు న్యూ బెటాలియన్స్ ఐఆర్ బెటాలియన్స్ ఉన్నాయి అధ్యక్ష. అందులోని నాలుగు ఇండియన్ బెటాలియన్స్కి ఇప్పుడు రెడీగా శాంక్షన్ అయిపోయినాయి, ఇప్పుడు ఓపెన్ చేయడం రెడీగా ఉన్నాయి అధ్యక్ష. మీరు చెప్పిన సూచన మేరకు ఒక ట్రైబల్ బెటాలియన్ ఏర్పాటు చేయడానికి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ప్రతిపాదనలు కూడా పంపిస్తాం అధ్యక్ష. దాని మీద కూడా సానుకూలంగా గవర్నమెంట్ స్పందించేటట్టుగా ఒకసారి మాట్లాడతాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ట్రైనింగ్ మాన్యువల్స్ అధ్యక్ష. అధ్యక్ష ఇప్పటికి ప్రస్తుతానికి మనకి పదమూడు డిటీసీలు నాలుగు పీటీసీలు ఉన్నాయి అధ్యక్ష. యాజ్ పర్ ఇప్పుడు మీరు అన్న ప్రకారం సైబర్ క్రైమ్స్ కానీ అదేవిధంగా ఈ బిహేవియరల్ ఆస్పెక్ట్స్ కానీ వీటన్నిటి మీద కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానిస్టేబుల్ స్థాయి నుంచి కూడా ఐపీఎస్ ఆఫీసర్స్ వరకు కూడా కంటిన్యూ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉన్నాయి అధ్యక్ష. ఏదైతే మీరు అడిగారో ట్రైనింగ్ మాన్యువల్లోనే ఆ సిస్టమ్ కూడా పొందుపరుచున్నాము. మీరు చెప్పిన సూచన ప్రకారం కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్లో కూడా ఆల్రెడీ కొంచెం కమ్యూనికేషన్స్ ఉన్న వాళ్ళు, టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని కూడా సపరేట్గా వీళ్ళకి ట్రైనింగ్ ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటున్నాం అధ్యక్ష. అది కూడా సభ ద్వారా సభ్యులకు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. ముఖ్యంగా ఆరోగ్య భద్రత గురించి అడిగారు, ఇది చాలా ఎప్పటి నుంచో నలుగుతున్న సమస్య. మొన్న కూడా రీసెంట్గా గౌరవ మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మన డీజీపీ గారు, హోమ్ సెక్రటరీ గారు అందరం కూడా దీని గురించి రెండు మూడు మీటింగ్లు పెట్టుకొని దీన్ని హైబ్రిడ్ మోడల్లో తీసుకెళ్లి ఒక్కొక్క కానిస్టేబుల్ కానీ ఏ పోలీస్ కుటుంబానికైనా దగ్గర దగ్గర పది నుంచి పదిహేను లక్షల వరకు ఆరోగ్య భద్రత కల్పించేటట్టు కూడా ఈ రోజు ప్రతిపాదనలు రెడీ చేయడం జరిగింది అధ్యక్ష. దాన్ని కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మేము కూడా ఇంప్లిమెంట్ చేసే బాధ్యత కూడా తీసుకుంటాం అధ్యక్ష. మీరు లాస్ట్ ప్రమోషన్స్ గురించి కూడా చెప్పారు అధ్యక్ష, అవి కూడా పరిశీలిస్తాం అధ్యక్ష. Thank you. N T R భరోసా ఆరోగ్య భద్రతకి సంబంధించి హైబ్రిడ్ మోడల్లో మారిపోతుంది అది. హైబ్రిడ్ మోడల్లో తీసుకొస్తే ఇంకా అన్ని కూడా కవర్ అవుతాయి అందులో.